Welcome to Politikos. నేను మీ ప్రేమరాజు. ఈరోజు ప్రపంచ జనాభా దినోత్సవం. పెరుగుతున్న జనాభా వల్ల ప్రయోజనాలున్నాయా, దుష్పరిణామాలున్నాయా? ప్రముఖులను అడిగి వారి అభిప్రాయాలను తెలుసుకుందాం. ఈరోజు shamirpetలో ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు డి వేణు సార్ గారు ఉన్నారు. అధిక జనాభా వల్ల లాభాలు ఉన్నాయా, నష్టాలు ఉన్నాయా సార్?
ఒక రకంగా చెప్పాలనంటే జనాభా పెరుగుదల వల్ల లాభాలు ఉన్నప్పటికి కూడా కొంతవరకు నష్టాలే ఎక్కువగా ఉన్నాయని చెప్పవచ్చు. సరే, కొన్ని లాభాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా లాభాలు ఉన్నాయి అని అంటే ప్రపంచానికి కావాల్సినటువంటి వర్క్ ఫోర్స్ ఏదైతే ఉందో, మానవ వనరులు అభివృద్ధి చెందేసి ఆ అభివృద్ధి చెందినటువంటి మనుషులు ఏదైతే ఉందో ఇండస్ట్రియల్లో ఎలక్ట్రీషియన్స్గా, ప్లంబర్స్గా ఇదంతా కూడా పనికొచ్చేటందుకు మానవ వనరులు పనికొస్తాయి. అదేవిధంగా రెండో విషయానికి వస్తే వాళ్ళు కొత్త ఇన్వెన్షన్స్, కొత్త ఆవిష్కరణలు కూడా కనిపెట్టడానికి వర్క్ ఫోర్స్తో కాకుండా కొత్త సైన్స్ అండ్ టెక్నాలజీ పరంగా కొత్త ఆవిష్కరణలు, కొత్త వర్క్ ఫోర్స్ కూడా రావడానికి కొంత అవకాశం ఉంటుంది. సో ఇంకా నష్టాల విషయానికి వస్తే చాలా వరకు నష్టాలే ఎక్కువగా ఉంటాయని అనుకుంటున్నాం. ఎందుకంటే నెంబర్ 1 వచ్చేసి మొట్టమొదటిగా జనాభా పెరిగినంతగా భూమి, గాలి, వాతావరణం పెరగదు. అంటే వనరులు మాత్రం ఎక్కువగా పెరగవు. కాబట్టి ఎప్పుడైతే ఈ వనరులు పెరగవో జనాభా పెరుగుతూ పోయినా కొద్దీ కొరత ఏర్పడుతుంది. ఎప్పుడైతే కొరత ఏర్పడుతుందో లైఫ్ స్టైల్ అనేది జీవన ప్రమాణాలు తగ్గుతూ ఉంటాయి. మనుషుల మధ్య తారతమ్యాలు ఏర్పడము ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటుంది. సో నీటి కొరత ఒకటి, మనుషులు అనేక రకాలుగా ఉండి వాతావరణ కాలుష్యానికి దాని మీద ఏమాత్రం కూడా అవగాహన లేకుండా కాలుష్యాన్ని పెంపొందించడం వల్ల ఈ కాలుష్యం మళ్ళీ మనకే ఎఫెక్ట్ అయిపోయి అనేక రోగాల బారిన పడుతూ ఉంటారు. సో ప్రపంచ జనాభా ఉన్నప్పటికీ అందులో ఉన్నటువంటి యూత్ ఫోర్స్ కూడా ఈరోజు చాలా వరకు రోగాల బారిన పడడం ఉద్దేశం ఏంది అని అంటే ఎక్కువగా కాలుష్యానికి చాలా గురిగా అవుతున్నాం. కాబట్టి చిన్న ఏజ్లోనే పెళ్ళిళ్ళు చేయడము, అదేవిధంగా వాళ్లకు అవగాహన లేకుండా కానీ అంటే వాళ్లకు పిల్లలు పుట్టడం ఇవన్నీ కూడా జరగడం వల్ల కొంతవరకు నష్టం బాగా జరుగుతూ ఉన్నది. ప్రపంచం మొత్తం కూడా ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అని కొన్ని ఫ్రేమ్ చేసినది యుఎన్ఓ. దాన్ని పాటించే విధంగా కూడా గవర్నమెంట్లు, ప్రతి గవర్నమెంట్ కూడా, ప్రతి దేశంలో ఉన్నటువంటి గవర్నమెంట్ అడాప్ట్ చేసుకున్నట్టయితే అటు నీటిని, వాతావరణాన్ని మొత్తం కూడా కాపాడుకుంటూ, ముఖ్యంగా ప్రతి ఒక్కరు పుట్టిన ప్రతి పిల్లగాడికి ఒక చెట్టు మ్యాండేటరీ చేసినట్టయితే ఆ చెట్టు ఖచ్చితంగా వాతావరణాన్ని పరిరక్షించేటందుకు అవుతుంది. అదేవిధంగా నాన్ రెన్యూవబుల్ రిసోర్సెస్ ఉన్నాయి మనకు, వాతావరణంలో ఫ్రీగా దొరుకుతుంది కదా అని చెప్పేసి నీటిని విరివిగా వాడుకోవడం, ఆ నీటిని విరివిగా వాడుకోవడం వల్ల కొంతకాలానికి మనుషులు ఎక్కువ అవుతారు కానీ భూమిలో ఉన్న నీరు కూడా తక్కువ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కొంత యూత్ అయినా కానీ వర్క్ ఫోర్స్ ఎక్కువనా కానీ వాళ్ళంతా డిసిప్లిన్తో ఉన్నటువంటి జనాభా మనం పెరిగినట్టయితే ప్రపంచ మానవాళి కూడా సుఖంగా సంతోషంగా ఉండడానికి అవకాశం జరుగుతుందని అనుకుంటున్నాను.
ప్రపంచవ్యాప్తంగా జనాభా రోజురోజుకు పెరుగుతూ ఉంది. సమాజంలో స్త్రీ పురుష లింగ నిష్పత్తిలో సమతుల్యత దెబ్బతింటే సమాజంలో ఎలాంటి మార్పులు వస్తాయో డాక్టర్ ఎలీనా మేడం గారిని అడిగి తెలుసుకుందాం.
నమస్తే అండి. ఈ లింగ నిష్పత్తి గురించి మాట్లాడాలి అంటే మోస్ట్లీ మనం న్యూస్ పేపర్స్లో కానీ ఏదైనా చూస్తే ఎక్కువ మటుకి మనం ఫీమేల్ ఫిటిసైడ్ గురించే వింటాము. యాక్చువల్లీ ఐడియల్గా అలా జరిగితే ఏమవుతుందంటే మేల్ పాపులేషన్ ఎక్కువ అయిందనుకోండి, ఫీమేల్స్ మ్యారేజ్కి దొరకరు. అండ్ ఫీమేల్ పాపులేషన్ తక్కువ అవుతే చాలా మటుకు మనకి ప్రాబ్లమ్స్ వస్తాయి. జస్ట్ ఈ పాపులేషన్ డే గురించి మాట్లాడాలంటే ఈక్వల్గా అందరికీ బర్త్ రైట్ ఇవ్వాలి. ఫీమేల్స్ కూడా ఈక్వల్గా ఈ జనరేషన్లో పేరు తెస్తున్నారు. సో అందరికీ మనం ఎడ్యుకేట్ చేయాలి. ఫ్రమ్ ఒక చిన్న ఊరు నుంచి హయ్యర్ సొసైటీ వరకు ఎడ్యుకేషన్ ఇంపార్టెంట్. ఇంకా అవేర్నెస్ తెప్పించాలి. ఇలా ఫీమేల్ ఫిటిసైడ్ చేయకూడదు, పిల్లలకి చదివించాలి. Not just giving birth but వాళ్ళకు కూడా ఈక్వల్ రైట్స్ ఇప్పించాలని మా చిన్న కోరిక, అంతే. Thank you.
Advocate Praveen గారు ఉన్నారు. సార్ని అడిగి, సార్, అందరికీ సమాన న్యాయం అందుతుందా?
ఇప్పుడు సమాజంలో జూలై 11 అంతర్జాతీయ world population day సందర్భంగా అందరికీ సమన్యాయం అందుతుందంటే ప్రపంచంలో అత్యధికంగా రెండు దేశాలు, మన దేశం చైనా మొట్టమొదటి ఉంటే రెండో దేశంగా భారతదేశం ఉండడం జరిగింది. అంటే ఎక్కడనైతే జనాభా నియంత్రణ పాటించలేని పరిస్థితులు అయితే ఉంటామో అక్కడ పేదరికం ఎక్కువగా పెరగడం జరుగుతుంది. సో పేదరికం పెరగడం ద్వారా అందరికీ సమంగా మనం న్యాయాన్ని అందించలేకపోతాం. కాబట్టి కుటుంబ నియంత్రణ అనేది ఒక ప్రముఖ పాత్ర వహించాల్సిన అవసరం ఉన్నది. దానికి ప్రభుత్వం కూడా తగు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ప్రతి పల్లెటూళ్ళల్లో అణగారిన వర్గాలు ఉంటారు, అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉంటారు. వాళ్ళని మనము వాళ్ళకు ఈ కుటుంబ నియంత్రణ ద్వారా జరిగే మాతృ తల్లి ఏ విధంగా తనను తాను రక్షించుకోగలుగుతుందనే దానికి ప్రధాన కర్తవ్యం కుటుంబ నియంత్రణ. తల్లి ఆరోగ్యంగా ఉంటేనే కదా పిల్లలకు ఏమైనా సేవ చేయగలుగుతుంది. కాబట్టి తనను తాను రక్షించుకోవాల్సిన తల్లి మాతృమూర్తి ఆరోగ్యంగా ఉండాలి అంటే దానికి కుటుంబ నియంత్రణ అనేది పర్ఫెక్ట్గా దాన్ని మనం అమల్లో చేయాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా 1987 జూలై 11వ తేదీ రోజున ఈ వరల్డ్ పాపులేషన్ డేను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజే దీన్ని నిర్ణయించడం జరిగింది. ఎందుకంటే ఆ రోజు 5 బిలియన్స్ ఆఫ్ పీపుల్, 5 బిలియన్ల పీపుల్ అదే రోజుకు మనం చేరుకున్నాం ప్రపంచ లెవెల్లో. కాబట్టి ఇదేదో ఈ నియంత్రణ కనుక మనం పాటించకపోయినట్టయితే రేపు మనం దుష్పరిణామాలు ఎదుర్కోవాల్సిన అవసరం ఉన్నది అని United Nation of Organisation UNO వాళ్ళు మనకు ఈ వరల్డ్ పాపులేషన్ డే చేయడం జరిగింది. అదేవిధంగా 2024లో ఒక థీమ్, వరల్డ్ పాపులేషన్కి సంబంధించిన ఒక థీమ్ చేయడం జరిగింది. The theme is very very important theme that I can empowering young people to build a fairer, more hopeful world. So we have to empower the youth, so we have to educate the youth. So what is the necessity of కుటుంబ నియంత్రణ, what is the necessity, what are the most important factors which we have to follow అనేది ఒక యంగ్స్టర్స్ని మనం వాళ్ళకు ఈ కుటుంబ నియంత్రణ గురించి మనం నేర్పడితే, అదేవిధంగా ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రపంచ పాపులేషన్ని మనం ఎట్లా కంట్రోల్ చేయగలగాలి. ప్రతి ఒక్కరికి నీళ్లు కావాలి, నిధులు కావాలి, నియామకాలు కావాలి. పాపులేషన్ పెరిగితే ఏ ప్రభుత్వం ఇవ్వలేదు, మనము కూడా. అందుకే మనకు చిన్నప్పటి నుండి చెప్తారు, ఏమంటారు, చిన్న కుటుంబం చిక్కులు లేని కుటుంబం, పెద్ద కుటుంబం సమస్యలతో వెళ్ళిన కుటుంబం అని మనకు ఒకటో తరగతిలోనే పిల్లల్ని ఎడ్యుకేట్ చేయడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి మన యొక్క ఒక పౌరునిగా మన బాధ్యత మనం ఎడ్యుకేట్ చేయడం, సమాజంలో ఉన్నటువంటి అందరికీ కూడా ఈ మెసేజ్ని తీసుకుపోవడం ద్వారా మనము ఒక సురక్షితమైన భారతదేశాన్ని, ఒక ప్రశాంతమైన భారతదేశాన్ని, ఒక కాలుష్య రహిత భారతదేశాన్ని మనం నిర్మించుకోవచ్చు అనేది నా భావన.
ఈరోజు ప్రపంచ జనాభా దినోత్సవం సందర్భంగా మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు మరియు భారతీయ జనతా పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యులు గౌరవనీయులు శ్రీ ఈటెల రాజేందర్ గారి వద్దకు వచ్చాము. వారిని అడిగి ఈ ప్రపంచ జనాభా దినోత్సవం సందర్భంగా జనాభా పెరిగితే లాభాలు ఉన్నాయా, తగ్గితే లాభాలు ఉన్నాయా, సార్ గారిని అడిగి తెలుసుకుందాం.
అత్యంత వేగంగా పెరుగుతున్నటువంటి జనాభా నియంత్రణ కోసం భారత ప్రభుత్వం ఆనాడు పిలుపునిస్తే దాన్ని సంపూర్ణంగా ఆచరించినటువంటి ప్రాంతం సౌత్ ఇండియా, అలా అనుమానం ఏం లేదు. ఇలా మెషినరీ పెరిగిన తర్వాత, కంప్యూటర్ సైన్స్ వచ్చిన తర్వాత, ఇలా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత మనిషి యొక్క శ్రమ రోజు రోజు తగ్గిపోతూ ఉంది. వ్యవసాయ రంగంలో ఇవాళ కోట్ల మంది ప్రజలు వరి కోతలకు, నాట్లకు, కలుపులకు, బంతులకు, ఇన్వాల్వ్ అయ్యేది. ఇవాళ అవన్నీ మిషన్లు చేస్తున్నాయి. అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ప్రజలకు కూడా ఇలా పని లేకుండా అయిపోయింది. ఇవాళ ఇక్కడ కంప్యూటర్ వచ్చిన తర్వాతనే సగం మ్యాన్ పవర్ రీప్లేస్ అయిపోయింది. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత ఇలా ఆపరేషన్లు అదే చేస్తుంది, తర్వాత ఇంట్లో పని కూడా అదే చేస్తుంది. మనిషి చేసే పని అంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చేస్తే ఇక మనిషి ఎటు పోతాడో అర్థం కాని పరిస్థితి వచ్చింది. అందువల్ల ఇవన్నీ దీన్ని ఆపలేం కాబట్టి, ఈ పరిస్థితిని ఆపలేం కాబట్టి జనాభా నియంత్రణ తప్పకుండా చేయాల్సిన అక్కర ఉందని నేను కోరుతా. కొంతమంది స్టేట్మెంట్ ఇస్తున్నారు, ముగ్గురు కనండి, నలుగురు కనండి, ఏం కంటే ఏం చేస్తాం? ఇవాళ ఇద్దరి పిల్లలనే సాకలేకపోతున్నారు. ఇద్దరి పిల్లలకే చదివించుకోవాలంటే ఇంజనీరింగ్ చదివించుకోవాలంటే 25 లక్షల రూపాయలు ఖర్చు అవుతున్నాయి. ఒక డాక్టర్ కోర్స్ చదివించాలంటే 1.5 లక్షల రూపాయలు కేవలం ఎంబీబీఎస్కే అవుతున్నాయి. ఇలా ఏ స్కూల్కి పంపాలన్నా ఏ కాలేజీకి పంపాలన్నా కూడా ఇవాళ ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు పనిచేస్తే కూడా వాళ్ళకి ఫీజులు కట్టలేని పరిస్థితి ఉన్నది. అందుకనే ఒకప్పుడు మనుషులు ఎక్కువ ఉంటే గొప్ప కుటుంబం, రిచ్ కుటుంబం అని చెప్పి అన్నారు. ఇవాళ మనుషులు ఎక్కువ ఉంటే సాధలేని కుటుంబంగా ఉన్నది. కాబట్టి జనాభా నియంత్రణ తప్పకుండా పాటించాల్సిందే తప్ప ఈ అవసరం కోసం ఇంకా అవసరం కోసం వాళ్ళు రెచ్చగొట్టి ఇంకా జనాభా పెరగాలని చెప్పి అలా పిచ్చి మాటలు మాట్లాడితే దానికంటే మూర్ఖత్వం కొట్టలేదు. ఇప్పటికే మనం చూస్తూ ఉన్నాం, బొందబెట్టే జాగాలు లేకుండా పోతున్నాయి. ఇలా మొత్తం గుట్టలు మాయమైపోతున్నాయి, ఫారెస్ట్ మాయమైపోతుంది. ఒక మాటలో చెప్పాలంటే మానవ మనుగడ ప్రశ్నార్థకంగా మారిపోయేటువంటి ఈ పరిస్థితులలో తప్పకుండా జనాభా నియంత్రణ పాటించాల్సిందే. జనాభా నియంత్రణ పాటిస్తున్నటువంటి రాష్ట్రాలను ప్రోత్సహించాల్సిందే అని చెప్పి నా వ్యక్తిగతమైన అభిప్రాయం.
పెరుగుతున్న జనాభా వల్ల అనర్థాలు తప్ప ప్రయోజనాలు లేవని, రోజురోజుకు పెరుగుతున్న జనాభాకు తగ్గట్లు వనరులను సృష్టించలేమని ఇప్పుడు ఇంతకుముందు మాట్లాడిన పెద్దలు తెలియజేశారు. అసలు ప్రపంచ జనాభా దినోత్సవం ఎందుకు జరుపుకోవాలి? 1989వ సంవత్సరము ఐక్యరాజ్య సమితి ప్రతి సంవత్సరం జూలై 11న ప్రపంచ జనాభా దినోత్సవం జరుపుకోవాలని తెలియజేశారు. ఎందుకంటే ప్రపంచ జనాభా దినోత్సవం జరుపుకోవడం వల్ల ప్రపంచ జనాభా సమస్యలపై అవగాహన పెంచుకోవడము, వారికి ఆరోగ్యపరంగా సౌకర్యాలు కలిగించడము, ముఖ్యంగా కుటుంబ నియంత్రణపై ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించి ప్రచారం చేయించడం. ఎందుకంటే మీకు కూడా తెలుసు, చిన్న కుటుంబమే చింతలేని కుటుంబం. ఇప్పటికే భారతదేశం చైనాను నెట్టి సుమారు 143 కోట్లతో ప్రథమ స్థానంలో కొనసాగుతుంది. కెమెరామెన్ శ్రీకాంత్ రెడ్డితో మీ ప్రేమరాజు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.